తమ వారిని కోల్పోయామనే వారి ఆవేదన వర్ణనాతీతం. చేవెళ్ల బస్సు టిప్పర్ ప్రమాదంపై కేసు నమోదు చేశారు పోలీసులు. కండక్టర్ రాధా ఫిర్యాదు మేరకు చేవెళ్ల పిఎస్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. టిప్పర్ డ్రైవర్ ఆకాష్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. One nought six one B N S section కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చేవెళ్ల బస్సు ప్రమాదంపై ప్రభుత్వం ఇప్పటికే విచారణకు ఆదేశించింది. టిప్పర్ బస్సు డ్రైవర్ల మృతదేహాలకు ఆల్కహాల్ పరీక్షలు కూడా నిర్వహించారు. ఆకాష్ కి మద్యం తాగే అలవాటు లేదని అతని అన్న చెబుతున్నారు. పదేళ్లుగా డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నాడని ఆకాష్ అన్న వివరించారు. ఆకాష్ సంగారెడ్డిలో ఉంటూ పనిచేస్తున్నాడని సోదరుడు తెలుపుతున్నాడు. చేవెళ్ల బస్సు ప్రమాదంపై ప్రస్తుతానికి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. టిప్పర్, క్రషర్, కన్స్ట్రక్షన్ ఓవర్లర్ను విచారించనున్నారు పోలీసులు. టిప్పర్ క్లీనర్ ని కూడా దర్యాప్తు బృందం ప్రశ్నించనుంది. ఈ ప్రమాదంలో గాయపడి ప్రస్తుతం వికారాబాద్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు టిప్పర్ ఓనర్ లక్ష్మణ్ నాయక్. ప్రమాదం జరిగిన సమయంలో టిప్పర్లో డ్రైవర్ ఆకాష్ తో పాటే ఉన్నాడు యజమాని లక్ష్మణ్ నాయక్. పటాన్చెరు క్రషర్ మిల్లు నుంచి వికారాబాద్ కు కంకర తీసుకువెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ the Akash the మహారాష్ట్రాన్ని గుర్తించారు పోలీసులు. టిప్పర్ ఓనర్ the Mahabub Nagar అంటున్నారు. చేవెళ్ల బస్సు ప్రమాదంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు మరణించారు. మరో ముగ్గురి పరిస్థితి సీరియస్ గా ఉంది. ఈ ప్రమాదానికి సంబంధించిన వివరాలను అధికారికంగా అధికారులు వెల్లడించారు. తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు తాండూరు నుంచి హైదరాబాద్ బయలుదేరింది H zero zero three service number bus. సుమారుగా డెబ్బై మంది ప్రయాణికులున్నారు. ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు చేవెళ్ల ఇంద్రారెడ్డి నగర్ దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రమాదం జరిగింది. స్పాట్లోనే పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఈ ప్రమాదానికి కారణమైన టిప్పర్ ఆ వెహికల్ నెంబర్ని గమనిస్తే T G zero six T three eight seven nine గా వెల్లడించారు పోలీసులు. అతివేగంతో బస్సుని కంకర టిప్పర్ ఢీకొట్టడంతో ఊపిరాడక ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. బస్సు ప్రమాద మృతుల వివరాలు కూడా వెల్లడించారు అధికారులు. ఈ ప్రమాదంలో bus driver Dastagiri Baba, tipper driver Akash మరణించారు. మరణించిన మిగతా ప్రయాణికులను దాస్యం నాగమణి, తారాబాయి, తబుస్సం జహాన్, గుర్రాల అఖిల, పానుగుల కల్పన, నల్లగండ్ల హనుమంతు, గోగుల గుణమ్మ, షేక్ కలద్ హుసేన్, తలియా బేగం, నందిని, సాయిప్రియ, తనూష, ముస్కాన్, దస్తగిరి, ఆకాష్ కాంబ్లే కూడుగుంట బండప్పగా గుర్తించారు. ఇందులో తారిబాయిది గంగారం తండా కాగా పానుగుల కల్పనది హైదరాబాద్లోని బోరబండ, గోగుల గుణమ్మది కూడా బోరబండే. షేక్ హుసేన్, తనుష, తబుస్సుం జహాన్, తాలియా బేగం, సాయిప్రియ, నందిని వీళ్ళంతా కూడా తాండూరుకు చెందిన వాళ్ళు. నాగమణిది కర్ణాటక భానూర్ కాగా మల్లగండ్ల హనుమంతుది దౌలతాబాద్, గుర్రాల అబితది యాలాల్గా గుర్తించారు. క్షేమంగా చేరుకోవాల్సిన వాళ్ళు బస్సు ఎక్కిన ఒక రెండు గంటల్లోనే ఇంత పెద్ద ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి సంబంధించిన బంధువులు, కుటుంబ సభ్యులు మాత్రం రోదిస్తున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి విజయ్ అందిస్తారు.
Chevella bus ప్రమాదం పైన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దాంట్లో భాగంగానే ఇప్పటికే ఒక ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ చేసి ఎఫ్ఐఆర్ ఆధారంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి పోలీసులు నిర్ణయించారు. చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది. టిప్పర్ డ్రైవర్ ఆకాష్ పైన ప్రస్తుతం కేసు నమోదు చేశారు. అయితే ఆ తర్వాత అతని పైన సెక్షన్ డ్రాప్ చేసే యోచనలో ఉన్నారు. ఎందుకంటే మనిషి చనిపోయాడు కాబట్టి ఆ మనిషి కారణంగానే పంతొమ్మిది మంది చనిపోయారు, చాలామంది గాయపడ్డ ఇష్యూకి సంబంధించి ఆ తదుపరి దర్యాప్తులో భాగంగా ప్రస్తుతానికైతే ఆకాష్ పైన కేసు నమోదు చేశారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫర్దర్గా ఆ టిప్పర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని సమాచారంతో పాటుగా అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత క్రషర్ ఓనర్ని కూడా విచారిస్తారు. దాంతోపాటుగా వికారాబాద్లో ఏ కాంట్రాక్టర్ దగ్గరికి అయితే ఈ కంకర్ని తీసుకెళ్తున్నారో మొత్తం ముగ్గురిని కూడా విచారించే యోచనలో ఉన్నారు. గతంలో ఇదే ఆకాష్ దగ్గర క్లీనర్గా పనిచేసినటువంటి వ్యక్తిని కూడా పోలీసులు విచారణ చేయబోతున్నారు. ఈ ముగ్గురిని విచారణ చేసిన తర్వాత అసలు ఆ ప్రమాదానికి గల కారణాలు ఇప్పటికే పోలీసులు బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు. అటు బస్సు డ్రైవర్తో పాటుగా అటు టిప్పర్ డ్రైవర్ కూడా బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు. ఆల్కహాల్ ఏదైనా తీసుకున్నారా అనే కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. తదుపరి దర్యాప్తులో భాగంగా ఆకాష్ సోదరుడు కూడా చెప్తున్నాడు, తన సోదరుడికి మందు తాగే అలవాటు లేదు అనే విషయాన్ని చెప్తున్నాడు. పది సంవత్సరాల నుంచి డ్రైవింగ్ చేస్తున్న విషయం కూడా చెప్తున్నాడు. కాబట్టి స్టేట్మెంట్లో ఎవరైతే పోలీసులు విచారణ చేయబోతున్నారో అత్యంత కీలకంగా ఉన్నాయి. క్రషర్ ఓనర్ తో పాటుగా ఈ టిప్పర్కి సంబంధించిన ఓనర్ ఎవరుతున్నారో వాళ్ళని కూడా విచారించి అవసరమైతే వాళ్ళని కూడా కేసులో పెట్టే యోచనలో ఉన్నారు. ఇన్సిడెంట్ అతివేగంతో అతివేగ వేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ అతివేగంగా రావడం, కంట్రోల్ కాకపోవడం వల్లే అనేది ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. కానీ ప్రమాదానికి గల కారణాలు పూర్తి స్థాయిలో విశ్లేషించే పనిలో పోలీసులు ఉన్నారు. దాంట్లో భాగంగానే క్రషర్ ఓనర్తో పాటుగా టిప్పర్ ఓనర్ని, ఆ కాంట్రాక్టర్ని కూడా ముగ్గురిని పోలీసులు విచారణ చేయబోతున్నారు. విచారణలో భాగంగానే ప్రస్తుతానికి ఆకాష్ పైన కేసు నమోదు చేశారు. ఈ ఇన్సిడెంట్ సంబంధించి one not one B C B N S act కింద ఈ కేసు నమోదు చేశారు. నెగ్లిజెన్స్ కింద ఈ కేసు నమోదు చేసి ఆకాష్ పైన అయితే ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. తదుపరి దర్యాప్తులో భాగంగా వీళ్ళందరినీ కూడా విచారించి ఎవరి రోల్ దీంట్లో ఎంతవరకు ఉంది, వాళ్ళ స్టేట్మెంట్ అంతా కూడా పూర్తిస్థాయిలో రికార్డ్ చేసిన తర్వాతనే ఈ కేసులో దర్యాప్తులో భాగంగా మరికొంతమందిని కూడా విచారణ చేయబోతున్నారు. ఇప్పటికైతే కండక్టర్ రాధా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకైతే పోలీసులు చేవెళ్ల పోలీసులు కేసు నమోదు చేశారు. దాంట్లో భాగంగా ఆకాష్ పైనే కేసు నమోదైంది. తదుపరి దర్యాప్తులో భాగంగా మిగతా వాళ్ళందరూ కూడా విచారించి అవసరమైతే నిందితుల జాబితాలో కూడా ఈ లారీ టిప్పర్ ఓనర్తో పాటుగా ఆ క్రషర్ సంబంధించినటువంటి ఓనర్తో పాటు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ విచారించిన తర్వాత అవసరమైతే వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసే యోచనలో అయితే పోలీసులు ఉన్నారు.